ఎలా అనిపించింది అన్న?
చూసిన చూసిన ఆ కోరి ఏమన్నదంటే
ఆ, ఆ, ఆ,
మీదికి చూపెట్టు
బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఏదేదో తిట్టింది అన్నది.
ఉమ్,
నిజంగా ఈ చెప్పు చూసినట్లు
బ్రో, వెనకకు పెట్టండి బ్రో.
ఉమ్,
బాట చెప్పు కొట్టింది అనుకో ఆ గోరిని, మన చెప్పు దిగేదాకా కొట్టు.
ఉమ్,
ఆ, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏమనుకుంటుంది?
ఉమ్,
ఆమెకు తెలియకపోవచ్చు, ఎవరైనా చెప్పండి, కాకపోతే అర్థమైన మాటలు కాదు. నేను ఇంతకుముందు గిట్ట చెప్పిన తెలంగాణలో అడుగు పెడితే నెక్స్ట్ క్షణం చంచల్గూడ జైల్లో వేస్తానని చెప్పి, అందుగురించే భయపడి ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలకి నేను రానన్నా.
ఉమ్, ఉమ్. అంటే యాంకర్ చెప్తున్నా కూడా ఆయన తిట్టొద్దు తిట్టొద్దు అని చెప్పినా కూడా పచ్చి బూతులు తిడుతుంది.
అదే చెప్తున్నా కదా, అదే కదా తెలుగు రాష్ట్రాలకు రాని నిజంగా చెప్తున్నా, చెప్పుతోటి కొడితే చెప్పు తిరిగేదాకా కొట్టు.
అంటే దేవుడు దేవుడి పేరు చెప్పుకుంటా తిరుగుతుంది కదా అన్న, ఎవరు ఏమనలేకపోతున్నారు. సనాతన ధర్మం ఉంటుంది.
ఎవరు ఏమనట్లేరు. ఆ దేవుడు అదే ఇప్పుడు సనాతన ధర్మం ఉన్నది, ఆమె వల్ల ఉపయోగం ఏముంది? సనాతన ధర్మం అన్నది కదా, ఉపయోగం ఏం లేదు కదా. లేనప్పుడు ఆమెను లైవ్ పెట్టి ఎందుకు చూపిస్తుర్రు? సోషల్ మీడియాలో రిపీట్ గా ఎందుకు చూపిస్తుర్రు? ఛానల్ వాళ్ళైనా టీవీ వాళ్ళైనా ఎవరైనా సరే ఆమెను వదిలేసి గమ్మున ఉంటే అయిపోతది కదా.
అంటే అఘోరికి శక్తులు ఉన్నాయని చాలా మంది ఇప్పటికీ నమ్ముతున్నారు.
ఏం లేదు బదర్, ఏముంది చెప్పు. ఆమెనే అన్నది కదా పాత వీడియోలో ఏమన్నది, ఒక లేడీ లేడీ పెళ్లి చేసుకుంటారా అని.
ఉమ్.
ఇప్పుడు ఏం చేసింది ఆమె? ఆమెనే పెళ్లి చేసుకున్నారు. మరి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందని అన్నది ఆ గోరి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది?
సరే, ఇప్పటి వరకు అదంతా జరిగింది పక్కన పెడితే, భారత రాజ్యాంగ నిర్మాత మన ప్రజలందరూ దేవుళ్ళలాగా చూస్తారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని. అలాంటి మాటలు మాట్లాడినా ఎవరు రెస్పాండ్ కావట్లేదు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
చెప్ చె- చెప్తున్నా అంటే ఉపయోగం లేదు ఆమెతోటి అని కొంతమంది చాలా మంది అనుకుంటారు. అంబేద్కర్ గారిని ఏదైతే మాట్లాడినా చూసినావో నిజంగా నా ముందర ఉంటే ఉరి తీసేస్తుండే ఆ రోజు.
ఉమ్. ఉమ్. అంటే పోలీసులు కూడా దీనికి రెస్పాండ్ కాకపో కేసులు నమోదైనా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ప్రభుత్వాలైనా పోలీస్ వ్యవస్థ అయినా.
అవును,
ఉమ్, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ప్రభుత్వం యాక్షన్ తీసుకొని ఆమెను పట్టుకొని న్యూసెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తుంది? ప్రజలతోటి ప్రజలని మోసం చేసి ఆ బుర్రెలు పెట్టి మమ్మల్ని బుర్రెలు చేస్తుంది కదా లైవ్ పెట్టి. ఆమె వల్ల ఉపయోగం ఏముందన్న? ఉపయోగం ఏం లేదు కదా. మళ్ళీ పోలీస్ వ్యవస్థ యాక్షన్ తీసుకొని పట్టుకొని ఆమెని ఎందుకు ఇట్లా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు? ప్రజలని పిచ్చోళ్ళని ఎందుకు చేస్తున్నావు? సనాతన ధర్మం అంటుంది, ఏం ఉపయోగం అన్న సనాతన ధర్మం అన్నది కరెక్టే, ఉపయోగం ఏంది? లేదు కదా. లేనప్పుడు ఎందుకు స్ప్రెడ్డింగ్ ఎందుకు చేస్తుండ్రు? యూట్యూబ్ ఛానల్ కానీ టీవీలో లైవ్ పెట్టి అమ్మ పొద్దున్న లేస్తే పడుకునే వరకు ఇదే లొల్లి అన్న, టార్చర్ అయిపోయింది. ఉపయోగం లేనిది ఏంది? రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా. అఘోరి మాత గిట్ట అంటుంది నన్ను చూపియకండి అంటుంది కదా. మరి ఎందుకు స్ప్రెడ్డింగ్ చేస్తున్నారు? ఎందుకు లైవ్ ఎందుకు పెడుతున్నారు మీరు టీవీలో? కానీ బంద్ చేస్తే వదిలేస్తే అయిపోతది కదా.
ఉమ్.
అనవసరమైన మాటలు ఎందుకు అనిపించుకోవాలి ఆమెతోటి గిట్ట? వీళ్ళు గిట్ట అడ్డమైన క్వశ్చన్లు అడిగి ఆమెకి ఇక్కడి నుంచి వస్తున్నాయి అన్న డబ్బులు. అసలు కారు నడపడానికి డబ్బులు అఘోరికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కారు నడపడానికి? ఫోన్ ఐఫోన్ యూజ్ చేస్తుంది, మళ్ళీ దానికి మెయింటెనెన్సింగ్ ఎట్లా వస్తుంది? పెట్రోల్ ఎట్లా, ఆమె డీజిల్ ఎట్లా, తినడానికి ఏంది?
ఇవి అడగకుండా అడ్డమైన క్వశ్చన్లు అడుగుతుండ్రు ఆమెని.
అంటే చాలా మంది అఘోరి అదే వర్షిణిని కాపాడాలి అఘోరి నుండి అని అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కాపాడు.
హ్మ్.
ఎందుకంటే ఆమె మరి మోసపోయిందో ఏం చేసిందో, మళ్ళీ అఘోరి మాత ఏం చేసిందో, లేదంటే ఈమె మోసపోయిందా, మళ్ళీ దేని గురించి వెళ్ళిందో ఆ అమ్మాయిని కాపాడాలి నిజంగా.
హ్మ్.
రేపు నాడు ఏది చేసినా చేస్తాడు. వాడి మీద ఎన్నో కేసులు. ఇక్కడ కృష్ణానగర్లో తిరిగినోడు అంట అన్న వాడు.
హ్మ్.
మొన్న న్యూస్ చూస్తే మొన్న కృష్ణానగర్లో తిరిగిండు, ఆ, రెండు వేల ఇరవై మూడులో ఇక్కడనే ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా స్వెడ్డింగ్, ఎంతో మంది ఆడపిల్లల జీవితం నాశనం చేసిన అఘోరి.
హ్మ్. అంటే వీడియోల్లో కూడా పోలీసోళ్ళని కూడా తిట్టే వీడియోలు కూడా వచ్చినాయి.
అవును,
అయినా కూడా పోలీసోళ్ళు కనీసం రెస్పాండ్ ఏమనలేదు.
ఇప్పుడు బయట అయ్యిండ్రు. నా తెలంగాణలో అడుగు పెట్టి చూపియమను, నెక్స్ట్ క్షణం చెంచల్ కూడా జైల్లో అది రాసి పెట్టుకో.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇక్కడ రమ్మను, ఇక్కడ తెలంగాణలో అడుగు పెట్టిన నెక్స్ట్ క్షణం చెంచల్ కూడా జైలు వేస్తారు. దమ్ముంటే సొంత రాష్ట్రానికి రమ్మను. ఆ
ఇప్పటికీ అఘోరి అమ్మ అని పిలుస్తున్నారు చాలా మంది. నిజంగానే శక్తులు ఉన్నాయని నమ్ము.
దేనికన్నా అసలు అఘోరి అమ్మాయి దేనికి, ఎవరికి ఏం ఉపయోగం? ఆమె వల్ల ఏం ఉపయోగం? వీళ్ళు ఏదైతే స్పెట్టి చేస్తారు కదా, ఏం ఉపయోగం ఏముంది? ఉపయోగం లేని దాని గురించి లైవ్ పెట్టి టీవీలో టెలికాస్ట్ చేసి జనాలను పిచ్చోళ్ళని చేస్తుంది కదా అఘోరి మాత. వీళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద టీవీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇట్లా లైవ్ పెట్టి జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు మీరు.